హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్ రామాయణ మహాపురాణ గ్రంథాన్ని ఒకరు ఈరోజు కూడా మనం తెలుసుకుందాం. శ్రీమద్ రామాయణంలో ఆ చ- చతుర్వ్యూహం అంటే రామచంద్రుడు, లక్ష్మణుడు, చ- భరతుడు, శత్రుఘ్నుడితో భగవంతుడు దశరథుని కుటుంబంలో అవతరించారని చెప్పబడింది. ఈరోజు దశరథ మహారాజు వంశం గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. శ్రీ శుకోవాచ కాట్వాగ్నాద్ దీర్ఘబాహుచ్చ రఘుస్తాస్మాత్ పృథుశ్రవాః అజస్ అజప్తతో మహారాజాస్తస్మాత్ దశరథో భవత్. శుకదేవ గోస్వామి పలికెను, ఖట్వాంగ మహారాజు పుత్రుడు దీర్ఘబాహువు, అతని తనయుడు యశస్వియగు రఘువు, రఘువునకు అజుడు జన్మించగా అతని మహానీయుడగు దశరథుడు అతను అతనికి మహనీయుడగు దశరథుడు జన్మించెను. ఈ విధముగా భగవంతుడి యొక్క రామచంద్ర మహాప్రభు యొక్క వంశము, వాళ్ళ నాన్న గురించి, తాత గురించి, ఆ, ముత్తాత గురించి, ఆ వంశం గురించి తెలియజేస్తున్నారు. ఆ విధమైన వంశంలో భగవంతుడు జన్మించాడు. ఆయన సూర్యవంశంలో జన్మించారు. ఆ, వాళ్ళందరూ కూడా, ఆ రాజులందరూ కూడా మంచి గొప్ప తపస్సమైన భక్తి భక్తులు. హరే కృష్ణ. ఆ, జాయ్ ఆ, సూర్యవంశ ఆ రఘువంశానికి జయ, అనంతకోటి వైష్ణవునికి జాయ్, రాజా రామచంద్ర మహాప్రభుకి. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.